ఎందుకు లేట్ అయింది ఎందుకు లేట్ అయింది మీరు మాట్లాడితే మన మధ్యన ప్రతిపక్షం లేని గత కాలపు ముఖ్యమంత్రి వారి పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు అంటే వాళ్ళకి ఈ సందర్భంగా వాటే తెలియజేయాలనుకుంటున్నాను మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ బెదిరింపులకి మేము భయపడలాం మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసే దౌర్జన్యాలకి మేము భయపడలాం అలాగే మిమ్మల్ని తగ్గించడం కూడా నాకు ఇష్టం లేదు కానీ మీరు బాధ్యతగా మెలగకుండా ఒక్కొక్కరిని చంపేస్తాం మళ్ళీ మేము వస్తాం అని మీరు పిఠాపురం లాంటి చోట కూడా మీరు చిన్న పిల్లల మధ్యలో కాస్ట్ ఫీలింగ్స్ పట్టుకొస్తే మిమ్మల్ని మీ అధోగతికి నేను ఏం మాట్లాడను మీ దిగజారుడుతనానికి నేనేం మాట్లాడను ప్రకృతిని ప్రేమించేవాడు దైవ తల్లిదండ్రులను గౌరవించేవాడు చేసే పనులా ఇవి పిల్లలకి కులాలను పట్టుకొస్తావా ఆపాదిస్తావా వేరే దారులు లేవా మీకు పాలిటిక్స్ గురించి మాట్లాడడానికి సిగ్గుందా ఒక్కొక్కళ్ళకి అలా చేసే వాళ్ళకి మాకు నోరు లేదనుకుంటున్నారా కూర్చొని మీరు కాంట్రాక్ట్లు వేస్తే కాంట్రాక్ట్లు చేసిన వాళ్ళందరినీ మేము బెదిరించేస్తాం జైల్లో పెడతామంటే ఏమనుకుంటున్నారా మీరంతా మేమేం మాటలు గుర్తుపెట్టుకోండి అలా బెదిరించే సమూహం ఎవరైనా సరే నే అలా బెదిరించే సమూహం ఎవరైనా సరే మిగతా వారి గురించి నాకు తెలియదు పవన్ కళ్యాణ్కి అధికారం ఉన్నా అధికారం లేకపోయినా పవన్ కళ్యాణ్ ఎప్పుడు పవన్ కళ్యాణ్ లాగే ఉంటాడు భయపడ్డాడు చాలా ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు తిరిగి వెళ్తాం లేదు అని డిసైడ్ అయ్యే వస్తాం అందువల్ల మీ ఆకు రౌడీలు కానీ అలాగే చెప్తున్నారు ఏదైనా మాట్లాడితే అధికారులు కూడా భయపడుతున్నారు ఎందుకు భయపడుతున్నారంటే చెవులే చెప్తారు అదే సార్ వాళ్ళు వెనక చాలా మంది రౌడీలు ఉంటారండి కిరాయి హంతకులు ఉంటారంటే మీకు కరెక్ట్గా యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ కనుక ఒక్కొక్కడికి ఇస్తే ఒక్కొక్కడికి రౌడిజం అంటే కాలు కాలు కీలు కీలు తీసి మడత పెట్టి కింద కూర్చోపెడితే అప్పుడు కరెక్ట్గా చెప్తా కరుడుగట్టిపోయిన జీవితకాలం ఓకే మనం వాళ్ళతో ఏకీభీవించవచ్చు ఏకీభవించకపోవచ్చు నక్సలైట్స్ తోటి వామపక్ష తీవ్రవాదులతో మనం ఏకీభీవించవచ్చు ఏకీభవించకపోవచ్చు అలాంటి బలమైన ఆర్గనైజేషన్నే కకా అయిపోయిన పరిస్థితుల్లో ఉంటే ప్రభుత్వం తలుచుకుంటే అలాంటిది ఇన్ని లక్షల మంది ఉంది ఇన్ని వందల మంది ఐపిఎస్లుండి వెయ్య రెండు వేలున్న ఉంది అలాంటి కిరాయి గ్యాంగుల్ని మెయింటైన్ చేసే వ్యక్తుల మీద రెండు రోజులు నలభై ఎనిమిది గంటలు మీ చుట్టుపక్కల ఎవరున్నారు వాడి పేరు ఏంటి అన్ని కనుక్కొని ఒక పొలిటికల్ నిర్ణయం తీసుకుంటే మళ్ళీ ఎప్పుడు ఇలాంటి మాటలు రారు మీరు అక్కడి దాకా తీసుకెళ్ళకండి మీరు ఇదే చెప్తున్నాను ఇంకొకసారి సామాజిక మాధ్యమాల్లో కానీ సామాజిక మాధ్యమాల్లో కానీ విదేశాల్లో కూర్చొని వాళ్ళతో సహా ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని భవిష్యత్తులో మేము వస్తాం వచ్చి మేము ఏం చేస్తామంటే వచ్చినప్పుడే మీరు ఏం పీకలేదు మా ఏం మాట్లాడతారు ఇప్పుడు వచ్చినప్పుడు మీరు ఏం పీకుల అంటే ఏమనుకుంటారో మీరు కూర్చోబెట్టి మీరు బెదిరింపు చేస్తే భయపడతాం భయపడతామనుకుంటున్నారా దానికి మేము ఒక్కడు చిన్నప్పటి నుంచి కూర్చొని అమరజీవిని గుండెల్లో పెట్టుకున్నాడంటే వాడికి ఎంత పిచ్చి ఉండదు ఏ మ్యాడ్నెస్ ఉంటే వస్తాం మేము ఏ అండదండ లేకుండా పార్టీ పెట్టి ఇక్కడ దాకా వచ్చామంటే ఎంత కమిట్మెంట్ ఉండాలి నీకు సమాజం మీద దేశం మీద రాష్ట్రం మీద ప్రజల మీద పద్ధతులు మార్చుకోండి ఒక మాట అనాలంటే అనండి తప్పేం లేదు డెమోక్రసీ ఇది ప్రజాస్వామ్యం ఖచ్చితంగా అనండి అనడానికి కొన్ని గీతలు ఉంటాయి గీతలను దాటి మాట్లాడితే మీ చేతికి మళ్ళీ ముద్ర లేడానికి ఏముండ అలా మాట్లాడేవాళ్ళు చెప్తున్నాను ఇప్పుడే మీ చేతి మీద గీతల్లో తీసేస్తాం అంత అరగ తీస్తాం గుర్తుపెట్టుకొని కలెక్టర్స్ ఎస్పీ మీటింగ్ కూడా నేను ముఖ్యమంత్రి గారి సమక్షంలో తెలియజేశాను ఈ రాష్ట్రంలో రౌడిజం బెదిరింపులు మన ఉత్తరాంధ్రలో కూర్చోబెట్టి కొంతమంది బెదిరిస్తూ ఒకటే చెప్పాను రౌడిజం చేసే వాళ్ళని బెదిరించి వాళ్ళని పంపించి కదా మనం వచ్చింది మనం అలాంటి చేస్తే మనకి వాళ్ళకి ఏంటి తేడా ఇది నా నేను చెప్పాను నేను జనసేన మేము ప్రభుత్వంలో భాగం అవసరమైతే చాలా ఖచ్చితంగా ప్రతి విషయాన్ని అంశాన్ని తెలియజేస్తాం వెరీ కన్స్ట్రక్టివ్ మేము పార్ట్ ఆఫ్ దిస్ అలయన్స్ అందుకని దీన్ని ప్రతి ఒక్కళ్ళు దృష్టిలో పెట్టుకోండి అలాగే మీరు వైసీపీ వారి వారికి కూడా చెప్తున్నా నాకు మీరంటే గౌరవం బొత్స గారు లాంటి నాయకులు ఉన్నారు మా పార్టీలోకి సామినేని ఉదయ్ భాను గారు లాంటి నాయకులు వచ్చారు శ్రీనివాసులు గారు లాంటి నాయకులు వచ్చారు ముంగోలు నుంచి బాలినేని శ్రీనివాసులు లాంటి గారు అప్పుడు వాళ్ళు బ్యాలెన్స్డ్గా ఉన్నారు ఇప్పుడు బ్యాలెన్స్డ్గా ఉన్నారు కానీ మీరు కూర్చొని పాత పద్ధతిలోనే మళ్ళీ మేము ఇష్ట రాజ్యాంగంగా చేడతామంటే నేను విసిగిపోయినప్ప ఒక జీవితం రోడ్డు మీద వెళ్తుంటే ఒక యాక్సిడెంట్ అయితే అలాంటిది ఒక ఆశయం కోసం నా ప్రాణం పోతే నాకు ఓకే కానీ పోయే ముందు చాలామంది తాట తీసేస్తాను చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి పై తెలియకుండా బాధ్యత లేకుండా అడ్డగోలుగా మేము చేసేస్తాం ఏదైనా మొత్తం తీసి రోమం రోమం తీసి కింద కూర్చోబెడతాం గుర్తుపెట్టుకో మిమ్మల్ని మీ చేత చప్పలు గుర్తించుకోవడానికో అరుపులుగా నేను చెప్పట్లేదు ఇది వేదంతో చెప్తున్నాను ఇది వేదంతో బాత్తో ఒక్కళ్ళు మాట్లాడలా మనకి రాష్ట్ర విభజనప్పుడు ఒక్క ఎంపీ కూడా మాట్లాడలా రాష్ట్ర విభజన జరిగితే మాకు వచ్చే నష్టం ఏంటి మాట్లాడారు జరగకూడదు జరగకూడదు వెళ్ళారు వెళ్ళి కూర్చొని ఎంపీల్లో మాకు ఈ నష్టం వస్తుంది మాట్లాడ్డాక భయం కొడతారు లేదు వ్యాపారాలు పోతాయేమోనని అంత దరిద్రపు గొట్టు బతుకులు ఎందుకు మనకి ధైర్యం లేని సమాజం ఎందుకు ధైర్యం లేని నాయకులు ఎందుకు సిగ్గుండాలి కదా మనకి అరే ఒకడు కూర్చోబెట్టి యాభై ఆరు రోజులు మొత్తం కడుపు కాలి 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 ఆ ఏడుస్తాం అతనికి కడుపు మంటకి భరించలేక బంకబట్టి గుడ్డ కట్టుకొని బట్ట కట్టుకొని కానీ కడుపు నిండా పెట్టుకొని ఏడిస్తే అతని ప్రాణత్యాగం మీద వచ్చింది అలాంటి రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది ఒకడు మాట్లాడేంటి నాయకులు నాయకులు చేసిన తప్పులకి ప్రజల్ని ఎలా శిక్షిస్తారు ఆ కోపం ఎవరికి ఉండొద్దా మనలో మనం కొట్టేసుకుందాం ఆ కులాల కింద అమరజీవి జలధార వస్తే ఒక కులానికి వస్తాయా నీళ్లు ఈ వేదిక పైనంతా ఒక కులమా పనిచేసే వాళ్ళంతా ఒక కులమా ఏం మాట్లాడతారు ఒక్కొక్కళ్ళు కులాల సమూహం కులాల సమూహంతో కూర్చోబెట్టి కొట్టుకుంటాం కానీ సమిష్టి గారి ఇది ఆంధ్రప్రదేశ్ ఇది భారతం ఇది భారతదేశం అని లేదే ఎవరికి నాయకులు కూడా కావాలని అదే కోరుకుంటా ఉన్నా నేను ట్రాన్స్పరెంట్గా పట్టుకొచ్చాను పదివేల మందికి ఏకదాటి ఇచ్చానంటే నా కుల పోల్డర్ ఇచ్చానా నేను ముక్కు ముఖం తెలియదు నాకు అవ్వకూడదు నేను ఒకటే చెప్పాను వెరీ స్ట్రిక్ట్ పాలసీ నేను ఇరవై మందిని ట్రాన్స్ఫర్ చేయగలను నా పరిధిలో వెరీ క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఒక లంచం ఉండకూడదు వారికి ఇప్పించాం పదివేల మందికి ఒక పదివేల మంది పైచులకి పైగా ఎట్ వన్ గో ఇంతకుముందు అదే దానికి రేట్ కార్డు ఉండేది గత ప్రభుత్వంలో ఈ కార్డు ఇవ్వాలంటే ముప్పై వేలు దానికంటే ఐదు వేలు పదిహేను వేలు పారం అరవై వేలు దానికి ఒక అరవై కోట్లు డెబ్బై కోట్లు ఆదాయం మళ్ళీ దానికి అవన్నీ తీసేసాను కదా ఈరోజు రోడ్లు ఎందుకేస్తున్నారు నువ్వు లంచాలు తీసుకొని అధికారుల దగ్గర రోడ్లు ఏమంటే వాళ్ళు ఎందుకేస్తారు అందుకు ఫస్ట్ లంచం అనేది తీసి పక్కన పెట్టాం మీరు జీతాలు తీసుకున్నారు మీకు ఏదైనా కష్టం వస్తే నిలబడతాం మీరు ప్రజల కోసం పనిచేయండి ఈరోజు ఎందుకు ఇరవై ఏడు లోపల అవ్వాలి అధికారులకు చాలా స్పష్టంగా ఆదేశిస్తున్నాం మేము మీకోసం కట్టుబడి ఇది రెండు సంవత్సరాలు నీటి ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలంటే పూర్తి అయ్యే తీరాలి ఇది నేను పర్సనల్గా నేను కూర్చొని మన ఉభయ గోదావరి జిల్లాలకి మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ ఐదు ప్రాజెక్ట్స్కి అయ్యేలాగా నేను పర్సనల్గా బాధ్యత తీసుకుంటాం